Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. Telangana రాష్ట్రంలో ఒక కొత్త పథకాన్ని ఈ మధ్య ఉగాది రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రారంభించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే పౌర సరఫరాల మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ స్కీమ్ను హుజూర్ నగర్లో ప్రారంభించారు. అయితే నేను సన్న బియ్యం గురించి ఎందుకు మాట్లాడుతున్నా అని ఎవరికైనా అనుమానం వస్తుంది. బట్ సన్న బియ్యం అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది పక్కాగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక గేమ్ చేంజర్ అని కూడా మనం అనుకోవచ్చు. ఆ మేరకు అట్లా ఒక డెఫినేషన్ కూడా ఇవ్వచ్చు. గేమ్ చేంజర్ అని చెప్తాను నేను. గేమ్ చేంజర్ అంటే మామూలు విషయం కాదు. అంటే సన్న బియ్యం గేమ్ చేంజర్ ఎట్లా అవుతుందని చాలామందికి డౌట్ రావచ్చు. కానీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఈ స్కీమ్ అంటే సన్న బియ్యం అనేది ఇవాళ తెలంగాణలో ఉన్న తొంభై లక్షల రేషన్ కార్డులు ఎవరైతే తొంభై లక్షల మంది దగ్గర ఉన్నాయో తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా అంటే రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల మందికి అంటే మొత్తం టోటల్గా so two crores fifty eight lakhs ప్రజలకు ఈ సన్న బియ్యం అందుతుంది. సన్న బియ్యం ఏమిటి గేమ్ గేమ్ చేంజర్, ఎందుకు గేమ్ చేంజర్ అంటే ఇది రేవంత్ రెడ్డికి మామూలు బూస్టింగ్ ఇచ్చే వ్యవహారం కాదు. ఇది చాలా పాజిటివ్నెస్ తీసుకొస్తుంది. అంటే ఇది నాకు తెలిసి సంక్షేమ కార్యక్రమం కాదు. సంక్షేమ కార్యక్రమం అంటే ఒక మనిషికి డైరెక్ట్గా ఏదైతే ఒక వస్తువు కానీ డబ్బు కానీ ఏదైతే చేరుతుందో దాన్ని మనం welfare scheme కింద మాట్లాడవచ్చు. బట్ ఇదేంటంటే ఒక కమ్యూనిటీకి సంబంధించి అంటే టోటల్గా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం కనుక ఇది అభివృద్ధి కార్యక్రమంగానే మనం భావించాలి, అట్లాగే నిర్వచించాలి తప్ప దీన్ని వెల్ఫేర్ స్కీమ్గా మాట్లాడడానికి లేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఒకటి ఏంటంటే, ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దాదాపు ఒక నలభై సంవత్సరాల క్రితం ఇంచుమించు అనుకుందాం, అప్పుడు ఏంటంటే సహజంగా అందరూ కూడా దొడ్డు బియ్యమే తినేవాళ్ళు, దొడ్డు బియ్యం తినేవాళ్ళు. అయితే ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా సన్న బియ్యం తినడానికి అలవాటు పడ్డారు. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ క్రితం, థర్టీ ఇయర్స్ క్రితం అనుకుందాం. ఇప్పుడు ఆహారపు అలవాట్లు ఎప్పుడైతే పెరిగాయో పేద ప్రజలు కూడా సన్న బియ్యమే తింటున్నారు. ఇది వాస్తవమైన సీన్. సో ఇప్పుడు సన్న బియ్యం మనకు మార్కెట్లో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు ఆ పైన కూడా క్వాలిటీ రైస్ అంటే సన్న బియ్యం అంటాం. తెలంగాణలో సన్న బియ్యం బాగా పండుతోంది. సో ఇటువంటి పరిస్థితులు ఏంటంటే ప్రతి పేదవాడికి సన్న బియ్యాన్ని అందించాలి, సన్న బియ్యంతో ప్రజలు తినాలి, వాళ్లకు సన్న బియ్యంతో తినడం అన్నది అది వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అంటే చూడండి, ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇంతకుముందు రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు, ఇది not a joke. అంటే రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల మంది ఇవాళ రెండు కోట్ల యాభై లక్షల మందికి సన్న బియ్యం అందుతుంది. సో వీళ్ళందరూ కూడా రేపు కాంగ్రెస్ ఓటు బ్యాంక్గా మారే అవకాశం లేకపోలేదు. సరే, కాంగ్రెస్కు ఓట్లు వేస్తారా లేదనేది జస్ట్ పక్కన పెడితే, రేవంత్ రెడ్డి పైన, ముఖ్యమంత్రి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక పాజిటివిటీ పెరగడానికి ఈ స్కీమ్ పనికొచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇది పాజిటివ్గా దీన్ని congress party క్యాడర్ కూడా బలంగా ప్రజల్లోకి ఇటువంటి స్కీమ్ను తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం కూడా మనకు కనిపిస్తుంది. అంటే ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం తినాలి, ప్రజలు ఏం తినాలనుకుంటున్నారు అనేది అన్న దాన్ని బట్టి ప్రజలు ఏం తినాలనుకుంటున్నారో దాన్ని అందించడమే సరైన పద్ధతి. గతంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఇటువంటివి మనం చూడలేదు. ప్రజలు ఏం తినాలో తనకు తెలుసని కేసీఆర్ అనుకునేవాడు. ప్రజలు అడగక ముందే నేను అన్ని ఇచ్చేస్తున్నాను కదా అని కేసీఆర్ అనుకునేవాడు. సో అదొక different style of functioning. But ఇక్కడ రేవంత్ రెడ్డి ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలించి, పరిశోధించి, చాలామంది విద్యావంతులు, అట్లాగే మేధావులు, ఇతర వర్గాలకు సంబంధించిన సామాజిక కార్యకర్తలు అందరితో కూడా మాట్లాడిన తర్వాతే ఈ స్కీమ్ను అమల్లోకి తీసుకొచ్చినట్టు కనబడుతుంది. ఇది బడ్జెట్ పైన కూడా భారమే. కానీ పేద ప్రజలు ఎవరైతే ఇప్పటిదాకా దొడ్డు బియ్యం కొంటున్నారో వాళ్లకు సన్న బియ్యం అందుతుంది. ఇక అంటే దొడ్డు బియ్యం నిజంగా కూడా అసలు వాళ్ళు రేషన్ కార్డు ద్వారా చౌక దుకాణంకు వెళ్ళి తీసుకుంటారు. బట్ వాళ్ళు తినడం లేదు కనుక తీసుకెళ్ళి పక్కనే ఉన్న ఇంకొక షాప్లో వాళ్ళు పది రూపాయల కిలో చొప్పున అమ్మేస్తున్నట్టుగా చాలా ఉదంతాలు బయటకు వచ్చాయి. అంటే ఇది రీసైక్లింగ్ వ్యవహారం కూడా జరుగుతుంది దీంట్లో. అండ్ దీంట్లో మిల్లర్ల మాఫియా కూడా పనిచేస్తుంది. దాదాపు పది ఇరవై వేల కోట్ల రూపాయల స్కామ్ కూడా జరిగినట్టు, అంటే గడిచిన కేసీఆర్ హయాంలో దాదాపు పదివేల కోట్లకు పైగా ఈ బియ్యానికి సంబంధించిన స్కామ్ జరిగినట్టు కూడా అనేక విమర్శలు వస్తున్నాయి. సో వీటన్నిటి నేపథ్యంలో ప్రజలకు నేరుగా ఇటువంటి ఒక వాళ్ళకు బెనిఫిట్ అయ్యే వ్యవహారం, వాళ్ళు ఏమి తినాలనుకుంటున్నారో దాన్ని అందించడం అనే లక్ష్యం చాలా ముఖ్యమైనదిగా మనం భావించాలి. Thank you very much.